Janasena పార్టీలో కూడా balineni srinivasa reddy చేరటం, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆయన నిన్న ఏకాంతంగా కలవటం, దాదాపుగా 2 గంటల సేపు కూడా వారు సుదీర్ఘ చర్చల అనంతరం కూడా balineni srinivasa reddy గారు మీడియాతో మాట్లాడటం జరిగింది. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూడా ఇక నుంచి ప్రకాశం జిల్లాలో పనిచేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డికి ఆది నుంచి కూడా జనసేన పార్టీలో చేరేంత వరకు కూడా అన్ని తానే నడిపినటువంటి జడ బాలనాగేంద్ర గారు జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ గా కూడా ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా డొక్కా సీతమ్మ అన్నదాన క్యాంటీన్ ద్వారా కూడా ఎంతో మంది నిరుపేదలకు అన్నదానం చేస్తూ కూడా ఆయన తన సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నారు. బాలినేని చేరటంతో కూడా మరింత ఉత్సాహంతో పనిచేసే విధంగా కూడా ఆయన కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ఈ మనం బాలనాగేంద్రం గారితో కూడా ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, అనుకున్నట్టుగానే మీరు ఫస్ట్ నుంచి కూడా balineni srinivasa reddy గారు మా పార్టీలో చేరతారని ప్రకాశం జిల్లాలో స్వాగతం ఇచ్చింది మీరే. ఎక్కువ కూడా మీకు అవమానాలు వచ్చినాయి. ఎందుకంటే ఆయన చేరక ముందు వరకు కూడా వాట్సాప్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ అందరూ కూడా మీ పార్టీ నాయకులే మీ మీద విమర్శలు చేసినటువంటి సందర్భాలు మనం చూసాము. దీని మీద మీరేమంటారు?
నేను ముందే చెప్పాను మీ ద్వారా, మీడియా ద్వారా, ముందుగా ముఖ్యంగా P5 ద్వారా బాలినేని జనసేనలోకి వస్తున్నారు, జనసేన పార్టీ బలపడుతుంది ప్రకాశం జిల్లాలో అని ముందే చెప్పాను. నిన్నటి రోజున అందరూ కూడా కొంతమంది నా మీద విమర్శలు చేశారు. నేనైతే దాన్ని వారికి అవగాహన లేదు అనుకొని నేను ఉన్నాను. నిన్న ఎవరైతే విమర్శలు చేశారో వారే balineni srinivasa reddy గారితో ఫోటోలు దిగటం, మేము కూడా కలిసి పనిచేస్తాం, మీ నాయకత్వంలో పనిచేస్తామని చెప్పడం జరిగింది. అది మీడియా మిత్రులు అందరూ కూడా నిన్న పరిశీలించారు, గమనించారు కూడా. అలాగే balineni srinivasa reddy ఒంగోలులో భారీ బహిరంగ సభలో ఒంగోలు చరిత్రలోనే నిలబడేట విధంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకొని వారి అనుచరులతో చేరుతున్నారు. ఇది రాష్ట్ర చరిత్రలోనే తొలి చేరికల వేదికగా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకొని దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా జిల్లాల్లో కూడా చేయాలనే ఉద్దేశంతో కళ్యాణ్ గారు ఈ ప్రోగ్రాంకి మొదటి వారంలో వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలకి, ఆదర్శాలకి balineni srinivasa reddy గారు ఆకర్షితుడై ఈ జనసేన పార్టీలోకి రావటం, జనసేన పార్టీ అభివృద్ధికి దీన్ని బలమైన శక్తిగా మార్చడానికి balineni srinivasa reddy గారు రావటం అనేది మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాము. వారిని గ్రాండ్గా welcome చేస్తా ఉన్నాము. మా జిల్లా జనసేన నాయకులు కూడా balineni srinivasa reddy గారు రాజకీయ చతురుడు, గత 40 సంవత్సరాల నుంచి కూడా రాజకీయ జీవితంలో ఉన్నాడు. 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, 2 సార్లు రాష్ట్ర మంత్రిగా చేశారు. ఇటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి balineni srinivasa reddy గారిని జనసేన పార్టీలోకి పవన్ కళ్యాణ్, మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు దగ్గరికి తీసుకొని పార్టీ అభివృద్ధికి ముందుంటారని వారు సుదీర్ఘంగా నిన్న గంటకు పైగా చర్చలు చేయటం, దాన్ని ఆయన చాలా సంతోషపడ్డారు. balineni srinivasa reddy గారు నన్ను ఇంతసేపు చర్చల్లో కూర్చోబెట్టడం అనేది నాకే సంతోషంగా ఉందన్నారు. దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు మొదటి వారంలో ఒంగోలు వస్తారు. ఒంగోలులో సభా వేదిక ఏ రోజు అనేది కూడా balineni srinivasa reddy గారు 2 రోజుల్లో వచ్చి పత్రికాముఖంగా మీడియా పరంగా మీ అందరూ కూడా తెలియజేస్తారు. ప్రకాశం జిల్లాలో అయితే జనసేన పార్టీ, రాష్ట్రంలోనే జనసేన పార్టీ ముందంజలో బాలినేని గారి నాయకత్వంలో మేమందరం గారు పనిచేసి జనసేన అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేమందరం కూడా వారి ఆలోచనలకి ఆదర్శాలకి మేము కట్టుబడి ఉంటాము.
ఒక 4 రోజుల క్రితం ఇదే వేదికగా కూడా కొంతమంది జనసేన ఇన్ఛార్జీలతో కూడా మీరు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన రాష్ట్ర పార్టీ కూడా మీకు దానికి సంబంధించి షోకాజ్ నోటీసులు వచ్చినాయని కూడా ఈ మధ్య ఒంగోలులో ప్రచారం ఎక్కువగా సాగుతూ ఉంది. ఇది వాస్తవం అంటారా? షోకాజ్ నోటీసులు అనేది ఒక పార్టీ బహిర్గతంగా కూడా చెప్పదు. మరి దీని మీద మీరేమంటారు?
ఆ రోజున 60వ రోజున డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమానికి వచ్చారు నా మిత్రులు చీకటి వంశీ గారు, అలాగే గిద్దలూరు ఇన్ఛార్జి అయినటువంటి బెల్లంకొండ సాయిబాబా గారు, మార్కాపురం ఇన్ఛార్జి అయినటువంటి ఇమ్మడి కాశీనాథ్ గారు, దర్శి నాయకులు బతుకు రమేష్ గారు ఆ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని నన్ను అభినందనలు తెలియజేశారు. అలాగే మీడియా సమావేశంలో కొంతమంది విలేకరులు అడిగిన ప్రశ్నలకి వారి మనోభావాన్ని తెలియజేశారు. వారి మనోభావాల్ని కొన్ని పత్రికలు వక్రీకరించాయి, వక్రీకరించేటట్టుగా రాయిచ్చారు. మాలో కొంతమంది వారు కూడా నిన్న అందరూ కూడా అందరికన్నా ముందుగా balineni srinivasa reddy గారితో పోయి ఫోటోలు దిగటం, వారితో కరచాలనం చేసుకోవటం, వారితో కలిసి మేము పనిచేస్తామని తెలియజేశారు. మా వ్యక్తిగత, మా కుటుంబంలోని సమస్య ఏదైనా మా కుటుంబం పెద్దలుగా మమ్మల్ని పిలుస్తారు, వివరణ అడిగారు, మేము వివరణ ఇచ్చాము, ఇవన్నీ బాగా ఉంది. అంతేగాని మీడియా పరంగా మేమైతే బయటపడదలుచుకోలేదు. అయ్యా మా అంతర్గత విషయాలు చెప్పిన వారే నిన్న ముక్కు వేలేసుకొని ఉన్నారు. మేము కూడా వారి మీద కంప్లైంట్, మా మీద కూడా అభియోగాలు చేశారు. మేము కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ కంప్లైంట్ ఇవ్వదలుచుకోలేదు. మేము వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. అనుభవం లేని రాజకీయ నాయకులు వారుగా నేనైతే భావిస్తా ఉన్నాను.
balineni srinivasa reddy రాకను కూడా జనసేన నాయకులైతే ఆయనకు గ్రాండ్ welcome చెప్పేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి కొన్ని రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒంగోలు వస్తారు అనేటువంటి శుభవార్తను కూడా వారు చెప్పడం జరిగింది. అది తేదీ ఖరారైన తర్వాత కూడా ఒంగోలులో కూడా బాలినేని రాకతోటి జనసేన దశ దిశ మారుతుందని కూడా తెలియజేసుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P5 Media, Ongole.